orchids ప్రపంచంలో అత్యంత వైవిధ్యమైన మనోహరమైన పువ్వుల్లో ఒకటి. అందం, ఆకారం, రంగులు సృజనాత్మకంగా ఉంటాయి. ఈ వీడియోలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అరుదైన ఆర్కిడ్ను పరిచయం చేస్తాను. డెండ్రోఫిలాక్స్ లిండేని గోస్ట్ ఆర్కిడ్ అనేది ఆర్చిడ్ కుటుంబానికి చెందిన అరుదైన శాశ్వత ఎపిటైట్. ఇది ఫ్లోరిడా, బహమాస్ మరియు క్యూబాకు చెందింది. ఫామ్ పాలి వైట్ ఫ్రాగ్ ఆర్చిడ్ అని కూడా అంటారు. వీటి పుష్పించే కాలం జూన్ నుండి ఆగస్టు వరకు ఉంటుంది. ఒకటి నుండి పది పువ్వులు వికసిస్తాయి. మొక్క యొక్క సువాసన యాపిల్ సువాసనను పోలి ఉంటుంది. దిగువరేఖ జంపింగ్ ఫ్రాగ్ లాగా భ్రమను కలిగిస్తుంది. పువ్వుల రేకులు కాగితంలాగా సన్నగా ఉంటాయి. ఈ దెయ్యం orchids మనుషులకు విషపూరితం కాదు. ఈ గోస్ట్ ఆర్చిడ్స్కు ఆకులు ఉండవు. వీటి మూలాలు క్లోరోఫిల్ను కలిగి ఉంటాయి. ఈ గోస్ట్ orchids ఒక రకమైన పరాన్నజీవి. సొంతంగా ఆహారాన్ని ఉత్పత్తి చేసుకోలేదు కాబట్టి కిరణజన్య సంయోగక్రియ చేసే ఇతర ఆకుపచ్చ మొక్కల నుండి ఆహారాన్ని దొంగిలించడానికి శిలీంధ్రాలను ఉపయోగిస్తాయి. ఈ ఆర్చిడ్స్కు సూర్యరశ్మి అవసరం లేదు. భూగర్భంలో ఉండే శిలీంధ్రాల నుండి పోషకాలను తింటుంది. గోస్ట్ orchids అనేది ఫ్లోరిడా అడవిలో పెరిగే చిన్న తెల్లటి పువ్వులతో కూడిన అరుదైన ఆర్చిడ్. ఈ అందమైన అంతుచిక్కని పువ్వు చలనచిత్రం మరియు సాహిత్యంలో ప్రాముఖ్యతను పొందింది. ఫ్లోరిడాలో కేవలం పదిహేను వందల మొక్కలు మాత్రమే మిగిలి ఉన్నాయని నమ్ముతారు. కేవలం కొన్ని ప్రదేశాల్లో వాటిని ఒకటి ఆడుబాన్ కార్క్ స్క్రూ స్వాంప్ అభయారణ్యంలో మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇది చాలా స్లో గ్రోయింగ్ plant. పువ్వులు రావడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఈ మొక్క ఇరవై ఐదు సంవత్సరాలు జీవించి ఉంటుంది. గోస్ట్ ఆర్కిడ్ దాని ప్రత్యేకమైన రూపానికి ప్రసిద్ధి. తెలుపు మరియు పారదర్శకమైన రేకులతో దెయ్యంలా కనిపిస్తుంది. ఈ గోస్ట్ ఆర్చిడ్ పెరగడానికి ఒక నిర్దిష్టమైన ఫంగస్ అవసరం. ఈ అభయారణ్యంలో ఈ అరుదైన పుష్పాన్ని రక్షించడానికి ముఖ్యమైన ప్రదేశంగా మారిపోయింది. వృక్ష శాస్త్రజ్ఞులు, ప్రకృతి ప్రేమికులు నలుమూలల నుండి వస్తూ ఆకర్షింపబడుతున్నారు. ఈ అరుదైన ఆర్చిడ్ ప్రకృతి అద్భుతం.